ఇప్పుడు ప్రపంచమంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మయమైపోయింది. ప్రపంచం మొత్తం కూడాను ఎలక్ట్రానిక్స్ వెహికల్స్ వైపునే చూస్తుంది. ఇండస్ట్రీస్ అన్నీ కూడాను కొత్త కొత్త వెహికల్స్ను లాంచ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క డీజిల్ పొల్యూషన్ నుంచి మన యొక్క భూమిని కాపాడుకోవడే ఉద్దేశంతో ప్రపంచ దేశాలన్నీ కూడాను ఎలక్ట్రిక్ వెహికల్స్ పైననే ఫోకస్ చేశాయి. అందులో భాగంగా ఇప్పుడు ఆటో సెగ్మెంట్ కూడా, ఇదివరకు బైకులు, కార్లు అన్నీ చూసాం మనము. పెద్ద లారీలు కూడాను ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ మారుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్యాసింజర్ వెహికల్స్ దాంట్లో కూడాను ఈరోజు ఈ మేఘనా బజాజ్ వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ ఆటోను, గోగో అనే ఆటోను లాంచ్ చేయడం జరిగింది. ఇందాకే దాని యొక్క బ్రోచర్ చూ చూశాను. ఇది సేఫ్టీ పరంగా కూడా చాలా బాగుంది. ఎందుకంటే హిల్ అసిస్టెడ్ విత్ టెక్నాలజీ కూడా దాంట్లో ఇచ్చి ఉన్నారు, చూశాను ఇందాకనే. డ్రైవర్ కూడా ఎక్కువ అలసిపోకుండా ఉండేదానికి ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇదే డీజిల్ వెహికల్స్ అయితే వైబ్రేషన్ అనేది రావడం వల్ల డ్రైవర్ యొక్క హెల్త్ పైన కూడా ఇంపాక్ట్ పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ పొగ వదల వదలడం మూలంగా కొంత పొగను ఆ డ్రైవర్ కూడా పీల్చుకునే అవకాశం ఉంది. ఎలాగైతే వాతావరణం కాలుష్యం అవుతుందో అదేవిధంగా డ్రైవర్ యొక్క హెల్త్ కూడా పాడయ్యే అవకాశము ఈ డీజిల్, పెట్రోల్ వాటిలో వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఎటువంటి పొల్యూషన్ ఉండదు, పొల్యూషన్ ఫ్రీ వెహికల్స్, అలాగే ఎటువంటి సౌండ్ ఉండదు. కాబట్టి పబ్లిక్ కూడా దీన్ని ఎక్కువగా ఆదరించి ఎలక్ట్రిక్ వెహికల్స్కు మంచి ఆదరణగా ఉండాలని కోరుకుంటూ కొత్త వెహికల్ లాంచ్ చేసినటువంటి మేఘనా బజాజ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వాళ్ళకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. బిజినెస్లో మంచిగా మంచి బండ్లు అమ్మేసి nellore ని కాలుష్యరహిత nellore గా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ బజాజ్ యొక్క గోగో లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఆర్టీఏ గారు బాలమురళీకృష్ణ గారికి, అలాగే మా బజాజ్ ఆర్ఎం కార్తిక్ గారికి, అలాగే ఆటో సోదరులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ పొల్యూషన్ రహిత nellore సిటీ చేయడానికి భాగంగా మా మేఘనా ఆటోమొబైల్స్ మా వంతుగా కూడా గోగో అనే పేరు మీద బజాజ్ ఆటో ఒకటి లాంచింగ్ చేయడం జరిగింది. ఇందులో చాలా చాలా టెక్నికల్గా పొల్యూషన్కి ఏమాత్రము రాకుండా ఉండడానికి మా బజాజ్ ఆటో లిమిటెడ్ వాళ్ళు వెహికల్ని ఆ రకంగా ప్రిపేర్ చేశారు. ఇది వెహికల్ చాలా బాగుంటుంది. దీని యొక్క ఆటో వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మా యొక్క ఈ గోగో లాంచ్ ఆటోని అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.